నాకు ఈ సమాజాన్ని చూస్తుంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది, దాచే పనిలో ఉన్నారు ఇంకా. ఏంటి ఏళ్ళు మీద పడిపోతున్నా ఇంకా ఏం చేస్తున్నారు వీళ్ళు? దాస్తున్నారు, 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 దాస్తూ చచ్చిపోతున్నారు. ఇప్పుడు చచ్చిపోయిన డిప్ప మీద ఒకటి కొట్టి లేపి అవకాశం ఉంటే, మరి ఇంత దాచావు కదా, ఇంకా దాస్తూనే చచ్చావు కదా, అసలు ఈ దాచిందంతా దేనికోసం దాచావురా? అనుభవిద్దామని దాచాను బాబయ్య. ఏం చేద్దామని దాచావురా? డెబ్బై డెబ్బై ఐదు ఎనభైలో కూడా ఆ ఏమైనా అనుభవించావరా? లేదు బాబయ్య, దాచే పనిలో ఉండి అనుభవించడం మర్చిపోయిన బాబయ్య. ఎందులో పడ్డావు నువ్వు? దాచడంలో మాత్రమే పడ్డావు, ఉపయోగించుకోవడం పట్టించుకోలేదు నువ్వు. దాస్తూ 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 ఏం చేశావు? చచ్చిపోయి. ఇదా జీవితం? పోనీ ఎవరికైనా ఉపయోగపడ్డావా? ఎవరినైనా కరుణించావా? ఎవరికైనా జాలి చూపించావా? మరి ఏం చేసావురా నాయనా నువ్వు? దాచా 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 దాచా, దాచి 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 ఏం చేశా? చచ్చా. చచ్చాక అంతా వదిలేసా. ఒక పక్షి కూడా గూట్లో కొంత దాచుకుంటది. ఎంతవరకు దాచుకుంటది? మళ్ళా బత్తాలు బత్తాలు దాచుకుంటే అది కూడా గూడు కట్టుకుంటే సరిపోదు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు పెద్ద గూడు కట్టుకోవాలి అది కూడా. కానీ అది గూడే కట్టుకుంది. దానికి అవసరమైనంత దాచుకుని మరలా అవసరమైనప్పుడు బయటికి వెళ్ళి ఏం చేసింది? తెచ్చుకుంది. ఓ దాచేసుకుంటే వెళ్ళిపోవడానికి కాదు జీవితం. అనుభవించలేనప్పుడు దాచుకోవడం ఎందుకు అంటున్నాను నేను. అనుభవించలేనప్పుడు దాచుకోవటం అవసరమా? నువ్వు వాడుకునేలా ఉంటే ఉంచుకో, వాడుకోలేనప్పుడు ఉంచుకోవద్దు. తినేలా ఉంటే తెచ్చి పెట్టుకో, తిననప్పుడు తెచ్చి పెట్టుకోవద్దు.